ప్రతి మనిషి తెలిసో తెలియకో అప్పుడప్పుడు కొన్ని తప్పులు చేస్తూ ఉంటాడు. అయితే ఆ తప్పు అని తెలిసి కూడా ఆ తప్పు చేస్తే అది అహంకారం కింద వచ్చేస్తుంది. అదేవిధంగా ఆ తప్పు తెలియకుండా జరిగితే పొరపాటు వల్ల జరిగిందేమో అని చెప్పి మనం భావించుకోవచ్చు. సరే, ఇలాంటి తప్పులు జరిగినప్పుడు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, మనం తప్పులు చేసి పాపాన్ని మూట కట్టుకోవద్దంటారు. ఎందుకు అంటే అది మనల్ని వెంబడిస్తూనే ఉంటుంది మనం చేసిన తప్పులకు. దానికి ఒక పరిష్కారం మనం చూసుకోవాలి, ఒక పరిహారం మనం చూసుకోవాలి. ఎలాంటి పరిహారం అంటే దానికి చాలా సులభమైన పద్ధతిలో మనం ఆ యొక్క పరిష్కారాన్ని మనం చేసుకోవచ్చు. అలాంటి పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అంటే ఒక చిన్న ఉదాహరణ. రోడ్డు పైన ఒక వ్యక్తి, ముసలి వ్యక్తో ఒక గ్రుడ్డివాడో ఒక రోడ్డు దాటుతా ఉన్నాడు. మనం వెళ్ళి అతని రోడ్డు దాటిస్తే సరిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మనం చేసిన తప్పులు ఏవైతే మైనస్ పాయింట్లు ఉన్నాయో, అంటే మనం ఏదైతే రుణం ఉందో ఆ రుణాన్ని మనం చేసినటువంటి ఈ విధంగా ఒక్కొక్క ఏదైతే మనం దాటించే, అంటే ఇప్పుడు రోడ్డు దాటించినాం అనుకోండి, ఆ దాని ద్వారా వచ్చే ప్లస్ అనేటటువంటి పాయింట్స్ కొంత ఆ రుణంలోంచి కొంత మనం అప్పు తీర్చిన వాళ్ళం అవుతాం మనం. అదేవిధంగా ఒక రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగింది అనుకోకుండా, ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ దగ్గరికి వెళ్ళి ఆ బండి ఒకవేళ మోటార్ సైకిల్ అయితే ఆ మోటార్ సైకిల్ పైకి లేపి ఆ అతన్ని ముందుగా అతన్ని పక్కకు తీసుకొని అతనికి ఏదన్నా ఒకవేళ అందుబాటులో ఉంటే నీళ్ళు ఇవ్వడం కానీ, ఇంకేదైనా హాస్పిటల్ తీసుకెళ్ళడం కానీ, అదే అటువంటి ఒక పని మనం చేసినట్లయితే దానికి కూడా మనకు కొంత పరిహారం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అది కామన్గా మనము కావాలని చేయం, కానీ అనుకోకుండా జరిగినటువంటి దాంట్లో ఇంకేదో మనమే ఒకవేళ ఒక యాక్సిడెంట్ చేస్తున్నాం, పొరపాటు జరిగింది మన వల్లనే, అప్పుడు కూడా మనం తప్పించుకోకుండా వారికి కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళడము, వారికి డాక్టర్కు చూపించడము, ఇలాంటి యొక్క పనులు చేస్తే మనకున్నటువంటివన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి. కాబట్టి మనము ఎలాంటి దాంట్లోనే సరే, ఎలాంటి యొక్క సేవా కార్యక్రమంలోనైనా ఇలాంటి వాటి వల్ల మనము మనకు వచ్చేటువంటి యొక్క మనం చేసినటువంటి యొక్క తప్ తప్పులకు అనేది ప్రాయశ్చితం అనేది దొరుకుతూ ఉంటుంది తప్పనిసరి.